హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Ram Charan హీరోగా తెరకెక్కుతున్న పెద్ది సినిమా నుంచి Chikiri Chikiri First Single promo ఇప్పటికే అభిమానులను ఆకట్టుకుంది. ఈ పాటకు సంబంధించిన పూర్తి వెర్షన్ విడుదల తేదీని మేకర్స్ తాజాగా ప్రకటించారు. నవంబర్ 7న పాట విడుదల కానుంది. ఈ పోస్టర్ కూడా వైరల్ అవుతోంది. Ram Charan హీరోగా బుచ్చిబాబు డైరెక్షన్లో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న చిత్రం పెద్ది. Ram Charan, Janhvi Kapoor హీరో హీరోయిన్లుగా నటిస్తున్న ఈ సినిమాని Mythri Movie Makers వారు పాన్ ఇండియా స్థాయిలో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. ఇక ఈ సినిమా దాదాపు 60 షూటింగ్ పూర్తి అయిందని తెలుస్తోంది. తాజాగా ఈ సినిమా నుంచి First Single ప్రోమో విడుదల చేసిన సంగతి తెలిసిందే. చికిరి చికిరి అంటూ సాగిపోయే ఈ పాటకు సంబంధించిన ప్రోమో విడుదల చేయడంతో ఈ ప్రోమో కాస్త సోషల్ మీడియాలో సంచలనంగా మారింది. ఇక ఈ ప్రోమోలో Ram Charan హుక్ స్టెప్స్ విపరీతంగా ట్రెండ్ అవుతున్నాయి. ఇప్పటికే ఇన్స్టాగ్రామ్లో పెద్ద ఎత్తున రీల్స్ చేస్తూ పోస్ట్ చేస్తున్న నేపథ్యంలో ఈ పాటకు ఏ స్థాయిలో ఆదరణ లభించిందో స్పష్టమవుతుంది. ఇలా ప్రోమోనే ఈ స్థాయిలో హైప్ పెంచేస్తే ఫుల్ సాంగ్ ఎలా ఉంటుందో అనే ఆతృత అభిమానులలో నెలకొంది. అయితే తాజాగా ఈ ఫుల్ సాంగ్కి సంబంధించిన అప్డేట్ మేకర్స్ అధికారికంగా వెల్లడించారు. చికిరి చికిరి అంటూ సాగిపోయే ఈ పాట రేపు ఉదయం 11:07 గంటలకు విడుదల కాబోతోందని మేకర్స్ అధికారిక పోస్టర్ ద్వారా వెల్లడించారు. ఈ పోస్టర్ కూడా Ram Charan స్టైలిష్ స్టెప్కు సంబంధించిన లుక్ కావడంతో పోస్టర్ కూడా అభిమానులను ఆకట్టుకుంటుంది. ఇక ఈ సినిమాకు ఏఆర్ రెహమాన్ సంగీతం అందించిన సంగతి తెలిసిందే. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదల చేసిన పోస్టర్స్ కానీ గ్లింప్ వీడియో కానీ సినిమాపై భారీ స్థాయిలో అంచనాలను పెంచేసింది. తాజాగా First Single కూడా అదే స్థాయిలో ఆదరణ సొంతం చేసుకుంటున్న నేపథ్యంలో Ram Charan అభిమానులు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ సినిమా గ్రామీణ క్రీడా నేపథ్యంలో ప్రేక్షకుల ముందుకు రాబోతుందని స్పష్టమవుతుంది. ఇక ఇందులో Ram Charan మాస్ లుక్లో కనిపించబోతున్నారు. ఇక ఈ సినిమా ద్వారా Janhvi Kapoor మరోసారి తెలుగు ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ సినిమాలో ఈమె కూడా అచ్చయ్యమ్మ పాత్రలో కనిపించబోతున్నట్టు ఇటీవల మేకర్స్ జాన్వీకి సంబంధించిన పోస్టులు విడుదల చేశారు. ఇక ఈ సినిమాలో జాన్వీ క్రికెట్ కామెంటేటర్గా కనిపించబోతున్నట్లు మేకర్స్ తెలియజేశారు. ఇదివరకే దేవర సినిమా ద్వారా తెలుగు ప్రేక్షకుల ముందుకు వచ్చి మంచి సక్సెస్ అందుకున్న జాన్వీ మరోసారి పెద్ద సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. ఇక ఈ సినిమా 2026 మార్చి 27వ తేదీ పాన్ ఇండియా స్థాయిలో విడుదల కాబోతున్న సంగతి తెలిసిందే. ఇక ఈ సినిమాపై మెగా అభిమానులు కూడా ఎన్నో అంచనాలను పెట్టుకున్నారు. తరువాత Ram Charan సరైన సక్సెస్ లేకపోవడంతో అభిమానుల ఆశలన్నీ కూడా పెద్ది సినిమా పైన ఉన్నాయి. పెద్ది సినిమా నుంచి చికిరి చికిరి పాట విడుదలపై అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ పాట సినిమాపై హైప్ను మరింత పెంచుతుందని మేకర్స్ ఆశిస్తున్నారు. నవంబర్ 7న పాట విడుదలయ్యాక సినిమా విజయంలో ఇది ఎంత పాత్ర పోషిస్తుందో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.